వాతావరణం. హలో బాబు, అయ్యో డబ్బులు.
ఏంటి?
డబ్బులు మీయేనా?
డబ్బులు నాయా?
ఇగోండి, మీయే పడిపోయండి జోబులో నుంచి.
ఓహో, కొత్త టెక్నికా? డబ్బులు వేసి నన్ను ట్రాప్ చేద్దామనా?
సార్, లేదు సార్.
నాలాంటి అందగాన్ని మీరు డబ్బులు ఇచ్చి కొనగలరా?
ఓర్ని సార్, నిజంగానే మీ జోబులో నుంచి పడ్డాయి సార్.
ఓహో. నాయా? నా జోబులుంచా?
ఆ.
ఇదో టెక్నికా? అంటే నన్ను మోసం చేసి డబ్బులు ఇచ్చి నన్ను ఏదో పాడు చేద్దామనా? ఐశ్వర్య వచ్చినా, రాంబా వచ్చినా, మీన వచ్చినా ఎవ్వరికి నీ పన్ను. పెద్ద పెద్ద హీరోలు వచ్చినా నేను లెక్క చేయలేదు. ఆఫ్టర్ నిన్న నేను లెక్క చేస్తానన్నా?
హలో
అంటే డబ్బులు ఇచ్చి నన్ను ఏదో వాడుకొని చేద్దామనా?
హలో, ఎక్స్క్యూజ్ మీ, ఇది మీ పర్సన్ నుంచి పడ్డాయి, నీ జోబులో నుంచి.
నాకు ఈ పర్స్ కాదు, నువ్వు ఒకటే గీకుడు తప్ప ఏమి ఉండవు. అసలు నీ డబ్బులు ఇవ్వను. అలాంటిది డబ్బులు పడ్డాయి, నువ్వు ట్రాప్ చేద్దాం, నన్ను వాడుకుందాం, వదిలేద్దాం, అప్పుడు పిచ్చోళ్ళ తిరగడం ఇవన్నీ చెయ్యాలనా?
నీకు అంత సీన్ ఉందా?
నీలాంటి చాలా మంది చూసాను, వెళ్ళవమ్మా.
హలో మిస్టర్, హలో.
అలా.
ఈ రోజు ఎవరి ముఖం చూసాను వచ్చేటప్పుడు, వావ్ అంటే అన్నాడు గాని ఇవి చాలా బాగుంది, ఎన్ని డబ్బులో.